Welcome to AK1TV News.
Election కౌంటింగ్ రోజున ప్రజలు ఇండ్లలోనే ఉండాలి, రోడ్లమీదకు రాకూడదు. సిఈ రామకృష్ణయ్య. కర్నూలు జిల్లా, ఎమ్మిగనూరు తాలుకా, గోనెగండ్ల మండలంలో ఎలక్షన్ కౌంటింగ్ రోజున ప్రజలు ఇండ్లలోనే ఉండాలి, రోడ్లమీదకు రాకూడదని సిఈ రామకృష్ణయ్య తెలిపారు. అదివారం మండల కేంద్రమైన గోనెగండ్లలో స్థానిక పోలీసు స్టేషన్లో సిఈ రామకృష్ణయ్య విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఈ రామకృష్ణయ్య మాట్లాడుతూ, గ్రామంలో రోడ్లమీద గుంపులుగా ప్రజలు ఎవ్వరు రాకూడదు, గ్రామాలలో 144 Cr.P.C. 30 police act అమలులో ఉన్నది కావున ఎవరైనా రోడ్లమీద గుంపులుగా కనిపిస్తే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకొనబడును. విజయోత్సవ ర్యాలీలు, సభలు, సమావేశాలు, వేడుకలు ఎలాంటివి జరగరాదు. గ్రామాలలో ముందుగా వాహనంలో పోలీస్ అడ్రస్ సిస్టమ్ ద్వారా చైతన్యం కల్పించడం అయినది. రౌడీ షీటర్లపైన, అనుమానితులపైన నిఘా ఏర్పాటు చేయడమైనది. ఎవరైనా ఉల్లంఘనలకు పాల్పడినా చట్టరీత్యా చర్యలు తీసుకొనబడును. మండలం నందు 8 మొబైల్ పోలీస్ టీమ్స్తో, 2 పికెట్స్తో మరియు చెక్పోస్ట్తో ఎన్నికల కౌంటింగ్ రోజున మరియు మరుసటి దినమున నిరంతరం గస్తీ నిర్వహించడం అయినది. మండల ప్రజలు పైన తెలిపిన సూచనలు పాటించి పోలీసు డిపార్ట్మెంట్కి సహకారం అందించవలసిందిగా కోరుతున్నాను. ఈ సమావేశంలో ఏసులు తిమ్మరెడ్డి, వెంకటేశ్వర్లు, పోలీసు సిబ్బంది పాల్గొంది.